నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనుభవజ్ఞుల యొక్క సలహాలు మీకు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ అష్టకమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో శక్తికి మించి పనిచేస్తూ ఉంటారు. ప్రశంసలు కూడా కలిసి వస్తుంటాయి. అలాగే ఏవైతే మీరు గతంలో అనుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటాయో ప్రస్తుత కాలంలో వాటిని ఆచరణలో పెట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వివిధ కారణాల చేత ఆగిపోయినటువంటి పనులను కూడా తిరిగి చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. మిథున రాశి వారు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. వాహనాల విషయంలో నిర్లక్ష్యం పనికిరాదు. ఉద్యోగ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే వివిధ రంగాల్లో ప్రముఖులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కర్కాటక రాశి వారు దగ్గర బంధువులతో కొన్ని రకాల ముఖ్యమైనటువంటి కార్యక్రమాల గురించి చర్చిస్తుంటారు. విభేదాలు, అభిప్రాయ భేదాలు మిశ్రమ ఫలితాలను కలగచేస్తుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తుండాలి. మితమైనటువంటి భాషణ చేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ సత్యనారాయణ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. సింహరాశి వాళ్లకు అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే గతంలో మీ అవసరం కోసం తీసుకున్నటువంటి అప్పులను ప్రస్తుత కాలంలో తీర్చేందుకు ఒత్తిడిని ఎదుర్కొంటుంటారు. ఆలస్యాలు కాస్త మొహమాటానికి దారితీస్తూ ఉంటాయి. వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకుంటారు. ఒప్పందాల విషయంలో కుటుంబ పెద్దల యొక్క సలహాలు మేలు చేస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచనలు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్మునికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఉద్యోగ బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి విమర్శలు కొన్ని మానసికమైనటువంటి ఇబ్బందులను కలగచేస్తుంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వారు ఈరోజు పనుల యొక్క ఒత్తిడి వలన కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలసిపోయినట్లుగా కనిపిస్తుంటారు. అలాగే మీకు రావలసిన బాకీల విషయంలో ఏమాత్రం కూడా మీరు అశ్రద్ధ చూపించకూడదు. ఎందుకంటే ఎంత అశ్రద్ధ చూపిస్తే అంతకాలం మీరు మీ ధనాన్ని పొందలేకుండా ఉంటారు. అలాగే కుటుంబ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించాలి. వృశ్చిక రాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. కాలముతో పాటు ధనాన్ని కూడా నష్టపోయే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వివిధ రూపాల్లో ఆశ్చర్యకరమైనటువంటి కొన్ని విషయాలు కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సౌందర్యలహరి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు వ్యాపార కార్యక్రమాలను చాలా పట్టుదలగా నిర్వహిస్తూ ఉంటారు. శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. జీవిత భాగస్వామి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో అతి విశ్వాసంతో మీ యొక్క అభిప్రాయాలను చెప్పకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఉద్యోగ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. శాంతియుతంగా మీ సమస్యలను మీ అధికారులకు చెప్పుకునే ప్రయత్నం చేయండి. సానుకూలమైనటువంటి మార్పులు కలిసి వస్తాయి. కుటుంబ కార్యక్రమాల్లో విందు వినోదాలు ఉంటుంటాయి. అలాగే ధనం విషయంలో పరిమితులను విధించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఈరోజు వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. పెట్టుబడులతో కూడినటువంటి సమావేశాలు చర్చకొస్తాయి. అలాగే వివిధ రూపాల్లో మీ అభిప్రాయాలను చెప్పేటప్పుడు కాస్త సంయమనాన్ని కోల్పోతూ ఉంటారు. కోపము, ఆవేశములు పెరుగుతూ ఉంటాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సమస్యలను పెంచుకోకుండా కోపము, ఇతరమైనటువంటి ఆవేశాలను అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. సానుకూలమైనటువంటి మార్పులు మేలు చేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు నూతనమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ధనలాభాలు కలిసి వస్తాయి. కుటుంబ పరంగా శుభవార్తలు ఆనందాన్నిస్తూ ఉంటాయి. వివిధ రూపాల్లో ఉద్యోగ కార్యక్రమాల్లో ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. పిల్లల యొక్క చదువుల విషయంలో తోడ్పాటును అందించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.